క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాట ఏమిటనగా, యెహోషువ 3వ అధ్యాయము 7వ వచనం చూసినట్లయితే, అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను నీ మోషేకు తోడే ఉన్నట్లు నీకును తోడే ఉందును, మోషేకు తోడే ఉన్నట్లు నీకును నేను తోడే ఉంటానని యెహోషువతో చెప్తున్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో కూడా ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, తల్లిదండ్రులు ఉన్నప్పటికీ నేను అనాథలుగా ఉంటున్నాను అనుకొని చాలా మంది అనుకుంటూ ఉంటారు. చాలా మంది బిడ్డలు ఉన్నప్పటికీ తల్లిదండ్రులు అనాథలుగా ఉంటున్నారు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మోషేకు ఆనాడికి తోడే ఉన్నప్పుడు ఎలాగైతే మోషేకు తోడై ఉన్నాడో, ఈ రోజు కూడా మనకు కూడా దేవుడు మనకు తోడే ఉన్నాడని విశ్వసించినట్లయితే, దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి నడుచుకున్నట్లయితే, దేవుడు నీకు తోడే ఉండి ఆయన యొక్క చిత్తము, ఆయన యొక్క ప్రణాళికలో నువ్వు ఉన్నట్లయితే, ఏ యొక్క అపాయమును, ఎన్ని ఇరుకులు, ఎన్ని అపాయములు, ఎన్ని ఆపదలు వచ్చినప్పుడు నువ్వు భయపడవు, జడియవు. నీతిమంతుడు సింహం వలె ఉంటావని చెప్తూ ఉన్నాడు ఈ యొక్క వాక్యం పరిశుద్ధ గ్రంథంలో. ఇంకొక వాక్యం చూసినట్లయితే, ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నాకు అందరూ ఉన్నప్పటికీ, బంధుమిత్రులు ఉన్నప్పటికీ, భర్త ఉన్నప్పటికీ, భార్య ఉన్నప్పటికీ నేను ఒక అనాథలుగా ఉంటున్నానే, ఎవరికి నా బాధ చెప్పుకోలేని స్థితి గుండా ఉంటున్నానే, ఒకవేళ చెప్పినప్పటికీ కూడా నా యొక్క బాధను ఎవరు విని దానికి సహాయం చేసేవారు లేదే, ఈ యొక్క పరిస్థితులు గుండా ఉంటున్నానని అనుకుంటున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? దేవుడు మోషేకున్న దేవుడు, యెహోషువకున్న దేవుడు ఈ రోజు నీకు నాకు కూడా తోడే ఉన్నాడని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడని ప్రభు పేరట మనవి చేస్తున్న. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలు బట్టి దేవుని నామానికి మహిమ కలుగు. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాతో సూటిగా మాట్లాడి, దేవా, మోషేకు యెహోషువకు తోడే ఉన్న రీతిలో మీరు మాకు తోడే ఉన్నారు మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.